తాను కష్టపడి పట్టుపురుగు దారాన్ని తన చుట్టూ చుట్టుకుని దాంట్లో పడుకున్నటువంటి పాపానికి పట్టు దారం కోసం ఎన్ని పట్టు పురుగులు చచ్చిపోతాయో. అందుకే పెద్దలు ఓ మాట చెప్తారు, పుణ్యకార్యం చేసేటప్పుడు పట్టుబట్ట కట్టుకోకండి అని చెప్తారు. ఎందుకో తెలుసా అండి? ఒక్క పట్టు పంచె కట్టుకోవాలంటే ఎంత హింస జరుగుతుందో. అంత హింస జరిగితే ఓ పట్టు పంచో ఓ పట్టు చీర వస్తుంది. ఇప్పుడు నేను ఇలాంటి ఉపన్యాసాలు చెప్తే బహుశా పట్టు చీరలు పట్టు పంచెల వ్యాపారాల వాళ్ళు నా మీద ఏమిటి అఘాయిత్యం అంటారేమో, కానీ పట్టు పంచ పట్టు చీర విశేషమైనటువంటి హింసతో కూడి ఉంటాయి. ఒక్కొక్కసారి అవి కట్టుకుని చేసేటటువంటి పని యందు బుద్ధి లగ్నం కాదు కూడా. ఎందుచేత అంటే దాని ఎందున్నటువంటి హింస మీ మనసు మీద ప్రభావం చూపిస్తుంది. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే, ఎప్పుడైనా ఏదైనా దీక్ష తీసుకున్నా ఏదైనా ముఖ్యమైన కార్యంలో ఉన్నా పట్టుబట్ట ఎందుకయా, మడిబట్ట కట్టుకో నూలు బట్ట అంటారు. ఇదే కారణం. కంచికామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి తరచూ చెప్పేవారు, పట్టుబట్టలు కట్టుకోకండి అని చెప్పేవారు. పట్టుపురుగు మనకి జీవితంలో ఒక మార్గం చెప్తుంది, తేనెటీగ మార్గం చెప్తుంది. మరిప్పుడు శంకరాచార్యుల వారు శ్రీపతి పదారవిందే, శ్రీ మహావిష్ణువు యొక్క పాదములను అరవిందములతో తామర పూలతో పోల్చారు. తామర పూలతో పోల్చినప్పుడు తామర పువ్వుకుండవలసిన గొప్ప సొబగు దాని తేనె. కానీ ఇప్పుడు ఆ తేనె యందు నాకు వ్యామోహము అని మీరు అన్నారనుకోండి, తేనె యందు వ్యామోహము అన్న మాట కొంచెం ప్రమాదకరంగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే తేనెటీగని వాటిని జ్ఞాపకం చేస్తుంది. ఇప్పుడు వ్యామోహము ఉండాలి శ్రీపతి పాదముల యందు, కానీ మీరు ఆ వ్యామోహంతో అక్కడ చేరితే తాగేటటువంటి తేనె మీకు ప్రమాదం తేనిది అయి ఉండాలి కదా. అటువంటి తేనె చూపించాలి. ఇప్పుడు అటువంటి తేనె చూపించాలంటే ఆయన యొక్క కవితాశక్తి, ఆయన యొక్క అద్భుతమైన మేధస్సు అనన్య సామాన్యం. శంకర భగవత్పాదులు లాంటి కవి లోకంలో ఉండరు. ఆయన అన్నారు దివ్యధుని మకరంది అన్నారు. ఉందయ్యా మకరందం, కానీ అది ఏమిటో తెలుసా? అది దివ్యధుని అన్నారు. దివ్యధుని అంటే దివ్యమైన, దివ్వన్న శబ్దానికి సంస్కృతంలో ప్రకాశించుట, క్రీడించుట అని అర్థాలు. దివ్ అందుకే దివ్ అన్న మాటలోంచే దేవి అన్నది వచ్చింది. దివ్ అంటే క్రీడించి ప్రకాశించడం. క్రీడించి ప్రకాశించగలిగినటువంటి స్వరూపమై మీకు ఏదో ఉపకారము చేస్తూ ఉంటుంది. అందులో ఉండేటటువంటి ధుని, ధుని అంటే ప్రవాహం. శంకరుల గొప్పతనం ఎక్కడుంటుందో తెలుసా అండి? ఆయన తిన్నగా మీకు విషయాన్ని అందించేయరు. మరీ చంటి పిల్లాడికి పెట్టినట్టు బాగా అన్నం నలిపేసి మీ నోట్లో ఏం పెట్టరైనా. కొన్ని కొన్ని ఏం చేస్తారంటే మిమ్మల్ని ఆలోచించమని వదిలిపెట్టేస్తారు.
ఎందుకు అలా విడిచిపెడతారు అంటారేమో. మీరు దాని మీద బాగా ఆలోచన చేశారనుకోండి, ఇది ఇక్కడ ఎలా వస్తోంది, ఇక్కడ ఏం చెప్తున్నారు ఆయన దివ్యధుని అంటే ఏమిటా దివ్యధుని అని మీరు ధుని అనేటప్పటికీ అసలు ధుని అంటే ఏమిటో మీకు తెలియలేదు అనుకోండి, మీరు ఏ అమరకోశమో చూసుకోవాల్సి ఉంటుంది. ధుని అంటే అమరకోశమైనా ఏం చెప్తుందంటే వాయువు చేత కదిలే ప్రవాహం ఉన్నది అని చెప్తుంది. ఇప్పుడు అది దివ్యధుని, దివ్యమైనది అంటే మిమ్మల్ని తరింప చేయగలిగినటువంటి ప్రవాహము. ఏమిటది అంటే అదేమిటో తెలిసి ఉండాలి కదా. ఆయన పాదములలో ఉన్న ప్రవాహం ఏముంటుంది, పాదములలో ప్రవాహం ఏముంటుంది అది మీకు తెలిసి ఉంది. పోనీ ఏదో చెప్పారు ఎవరో, గంగండి, ఆకాశగంగ ఆయన పాదముల యందు పుట్టింది అన్నాను అనుకోండి. గంగ పాదములలో ఎలా పుడుతుందండి? అలా ఉండదు కదా లోకంలో. గంగ పాదాల్లోంచి ఎందుకు వస్తుంది? అప్పుడు మీకు మళ్ళీ అలా రావలసినటువంటి సందర్భం ఎక్కడొచ్చిందో మీరు స్మరించవలసి ఉంటుంది కదా. అంటే అది కుతూహలము అనో మాట ఉంటుంది. కుతూహలము అంటే ఉత్సుకత, తెలుసుకోవాలి, సమగ్రంగా తెలుసుకోవాలనేటటువంటి ఆలోచన. అది ఉందనుకోండి వాళ్ళు తరిస్తారు. అందుకే శంకర భగవత్పాదుల యొక్క సాహిత్యాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ఆయన కొన్ని కొన్ని చెప్పరు, చెప్పకుండా మీకు విడిచిపెట్టేస్తారు. నేను మీతో పరమ యథార్థం మనవి చేస్తున్నాను, మీరు దాన్ని కరెక్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు తపస్సే చేయాల్సి ఉంటుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే ఆయన సౌందర్యలహరిలో ఒక శ్లోకం చేశారు. భ్రువౌ భుగ్నీ కించిత్ భువన భయభంగ వ్యసనిని అంటూ మొదలుపెట్టారు. అందులో సవ్యేతరకర గృహీతం రతిపతేహి అని ఊరుకున్నారు. సవ్యేతరకర గృహీతం రతిపతేహి అంటే సవ్యము కాని చేతితో మన్మధుడు పట్టుకున్నాడు. సవ్యము కాని చెయ్యి అంటే ఏ చెయ్యి? సౌందర్యలహరిలో గొప్పతనం ఏమిటో తెలుసా అండి? ఏదో చెయ్యలేండి అంటే ఆ శ్లోకానికి తాత్పర్యం రాదు. నేను ఒకసారి అమలాపురంలో ఈ శ్లోకం మీద ఉపన్యాసం చెప్తే ఓ ఇంజనీరింగ్ చదువుకుంటున్న కుర్రాడు మర్నాడు చార్ట్ మీద నేను చెప్పింది అర్థం చేసుకుని వేసి పట్టుకొచ్చాడు, దాని తాలూకా డ్రాయింగ్. నేను నిజంగా ఆశ్చర్యపోయా, అద్భుతం, ఆ పిల్లాడికి ఎంత బాగా అర్థమైందని. సవ్యము అంటే కుడి అనుకోండి, సవ్యము కానిది ఎడమ. సవ్యము ఎడమ అనుకోండి, ఎడమ కానిది కుడి. సంస్కృతంలో వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే దక్షిణం అంటే కుడి, వామం అంటే ఎడమ. సవ్యం అంటే కుడా ఎడమ? మీరు ఎడం చేత్తో ఏదైనా ఇస్తున్నారనుకోండి, ఎడరా అపసవ్యంగాను సవ్యంగా ఇయ్యి అన్నారనుకోండి, కుడి చేత్తో ఇమ్మని. మీరు శివాలయంలోకి వెళ్ళారనుకోండి, అందరూ ఒక్కలా ప్రదక్షిణం చేయకూడదని చెప్తోంది శైవాగమం. బ్రహ్మచారి అయితే పూర్ణ ప్రదక్షిణం చేయాలి, సన్యాసి అయితే అపసవ్య సవ్యం చెయ్యాలి, గృహస్థ అయితే సవ్యాపసవ్యం చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు సవ్యం అంటే శివాలయంలోకి వెళ్ళి ఏమంటే సవ్యం చేయండి అన్నాను అనుకోండి, నేను మీరు గృహస్థు కదా సవ్యాపసవ్యం చేయండి అన్నాను అనుకోండి, మీరు మీ ఎడంచేతి వైపుకు వెళ్ళాలి. ఎడంచేతి వైపుకు వెడితే సవ్య ప్రదక్షిణ అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇలా తిరిగి వచ్చి కుడి పక్క కడితే అపసవ్యం అవుతుంది. సవ్యాపసవ్యం చేయండి అంటారు కుడి చేతి గృహస్థుని. ఇప్పుడు సవ్యం అంటే ఎడం చెయ్యి అయింది, ఎడం చెయ్యి కాంది కుడి చెయ్యి అయింది, సవ్యేతరకరం. నేనన్నాను అదేంట సవ్యహస్తంతో ఇయ్యి అంటే కుడి చేత్తో ఇమ్మని కదా, అపసవ్యంగా ఇస్తే ఏంటి, సవ్యంగా ఇయ్యి అంటే కుడి చేత్తో కదా ఇవ్వాలి. అప్పుడు కుడి కాంది ఎడమైంది. ఇప్పుడు ఎడమ కూడా సవ్యేతరకర గృహీతం రతిపతేహే అంటే ఎడమ కాదు కుడి అంటే ఆ శ్లోకార్థమే పోతుంది, కుడి కాదు ఎడమంటే ఇంకోలా వస్తుంది. అసలు మన్మధుడు ఏ చేత్తో పట్టుకున్నాడు అన్నది మీరు ఆ శ్లోకాన్ని ఎంత గింజుకోండి మీకు అర్థం కాదు. మీకు ఎప్పుడు అర్థం అవుతుందంటే శ్లోకం ధారణ చేసి మీరు కళ్ళు మూసుకుని బాగా అలా ధ్యానం చేస్తే ఒక్కసారి ఎగిరి గంతేస్తారు, అర్థమైపోయింది ఇందులో రహస్యం. అంటే ఇప్పుడు నేను సౌందర్యలహరి చెప్పట్లేదు కాబట్టి దాని గురించి మాట్లాడను, కానీ మీతో శంకరాచార్యులు వారు తపస్సు చేయించేస్తుంటారు. అదేమిటో తెలుసుకోవాలన్న కుతూహలం కలగ్గానే ఆ సవ్యేతరకరం అనేటటువంటి దాని గురించి ఆలోచించడంలో మీ మనసు మగ్నమైపోయేటట్టు చేస్తారు. అది శంకరాచార్యుల వారి యొక్క ప్రజ్ఞ. ఎందుకో తెలుసా అండి, మీ మనసుని ఎల్లాగో అల్లా ఈశ్వరుడి పాదముల దగ్గర పెట్టించే ప్రయత్నం చేస్తారు. ఎల్లాగో అలా మీరు ఆలోచించారనుకోండి, మీరు అక్కడ పెట్టారనుకోండి మనసుని తీసుకెళ్ళి, మీరు దేన్ని స్మరించారో దానివల్ల మీకు ఒక ప్రయోజన సిద్ధి కలిగేట్టు చేస్తారు ఆయన.